ఈరోజు మరి క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా మరియు వేదికను అలంకరించినటువంటి మన కార్పొరేటర్స్కి మరియు క్రిస్టియన్ మత పెద్దలకు, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి ఈరోజు మన రామగుండం నియోజక క్లాత్స్ డిస్ట్రిబ్యూషన్కి విచ్చేసినటువంటి మన గౌరవ రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు గారికి మరియు అదేవిధంగా మన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి, కమిషనర్ గారికి మరియు అదేవిధంగా డిస్టిక్ మన కాన్స్టిట్యున్సీ లెవెల్ స్పెషల్ సంతోషంగా క్రిస్మస్ జరుపుకోవాలని కోరుకుంటూ మరి మొదటగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పాల్గొంటున్న మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, అలాగే కమిషనర్ గారికి, పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరిమణులందరికీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ తరఫున ఈరోజు మీకు ఇస్తున్న గిఫ్ట్స్ వాళ్ళు ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో, కాబట్టి రేపు జరగబోయే క్రిస్మస్ పండుగకు మీ అందరికీ తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you very much.
Happy Merry Christmas. ప్రతి సంవత్సరం ఏ ప్రభుత్వమైనా మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన చిరుకానుకగా ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. నాకు గుర్తుంది, మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా క్రిస్మస్ వస్తున్నటువంటి సందర్భంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసేవారు. వారితో పాటు నేను చాలా మందికి వారితో అన్ని కార్యక్రమాల్లో పాల్గొని వారికి పెద్ద ఎత్తున సహకరించేటువంటి కార్యక్రమాలు స్వయంగా చూడడం జరిగింది, చేయడం కూడా జరిగింది. ఈరోజు మళ్ళీ అధికారికంగా మళ్ళీ మీ అందరితో కలిసి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చిరు బహుమానాన్ని మీ అందరికీ పంచేటువంటి కార్యక్రమం జరగడం మరి నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుపరిచితులే. ఈరోజు మైనారిటీలకు సంబంధించిన అంశాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటా ఉంది ప్రభుత్వం. క్రిస్టియన్లకి మరి వారికి కావాల్సినటువంటి రిజర్వేషన్ల అంశంలో, తర్వాత స్వతహాగా నిలబడి ఏదైనా కార్యక్రమం చేసుకునే భాగంలో మరి ఆర్థికంగా సహకరించడానికి ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో దీంట్లో దాదాపుగా బిలో పావర్టీ లైన్ సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబాలకి ఆ ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అందేలా చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. దాంతోపాటు చిన్న చిన్న చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లకు కూడా నెల నెల వారికి ఇచ్చేటువంటి పారితోషికం విషయాలు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ ఆరు గ్యారంటీల అంశాల్లో ఎవరెవరైతే భక్తులు చర్చిలోకి వస్తూ ఉంటారో దాదాపుగా బిలో పవర్టీ లైన్ సంబంధించిన వాళ్ళు ఉంటారు. వారందరికీ కూడా ఖచ్చితంగా ఆ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందేటట్టు చేస్తామని తెలియజేసుకుంటూ చాలా.